పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానం: ఆయన నీ పాపములనెల్లా మన్నించును, నీ వ్యాధులనెల్లా కుదుర్చును. కీర్తన నూట మూడు మూడవ వచనము. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటించుకుందాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు అర్పిద్దాం. నీతిగల తండ్రి మీకే స్తోత్రము, జీవము గల తండ్రి మీకే స్తోత్రము, ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రము, దేవుని పుత్రుడా మరియ తనయ మీకే స్తోత్రము, మార్గము సత్యము జీవము అయిన యేసు మీకే స్తోత్రము, లోకానికి వెలుగైన క్రీస్తు ప్రభువా మీకే స్తోత్రము, మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు మీకే స్తోత్రము, పవిత్రాత్మ దేవా మీకే స్తోత్రము, సత్యస్వరూపియగు ఆత్మ మీకే స్తోత్రము, వివేకమునొసగు ఆత్మ మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం వచనములు యాభై ఒకటి నుండి యాభై తొమ్మిది వరకు. నా మాటను పాటించువాడు ఎన్నటికినీ మరణమును చవిచూడడు అని నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. అంతటా యూదులు, నీకు దయ్యము పట్టినదని మాకు ఇప్పుడు నిశ్చయముగా తెలియను. అబ్రహాము ప్రవక్తలు మరణించిరి, నా మాటను పాటించువాడు ఎన్నటికినీ మరణము చవిచూడడు అని నీవు చెప్పుచున్నావు. మా తండ్రి అయిన అబ్రహాము మరణించెను, నీవు అతని కంటే గొప్పవాడివా? ప్రవక్తలు మరణించిరి, నీవు ఎవడవని అనుకొనుచున్నావు అని పలికిరి. అందుకు యేసు, నన్ను నేను మహిమపరచుకొనిన యెడల అది మహిమ కానేరదు. మీ దేవుడని మీరు చెప్పుకొనుచున్న ఆ నా తండ్రియే నన్ను మహిమపరచుచున్నాడు. మీరు ఆయనను ఎరుగరు, కాని నేను ఆయనను ఎరుగుదును. నేను ఆయనను ఎరుగనని చెప్పిన యెడల మీ వలె అసత్యవాదిని అగుదును. అయితే నేను ఆయనను ఎరుగుదును, ఆయన మాటను పాటించుచున్నాను. మీ తండ్రి అబ్రహాము నా దినము చూచుటకు మిగుల కుతూహలపడెను, అతడు దానిని చూసి సంతసించెను అనెను.
మీకు ఇంకనూ ఏబది సంవత్సరములైనను నిండలేదు, నీవు అబ్రహామును చూచితివా అని యూదులు ప్రశ్నించిరి. అందుకు యేసు, అబ్రహాము జన్మించుటకు పూర్వమే నేను ఉన్నాను అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని పలికెను. అందులకు వారు ఆయనపై రాళ్లు రువ్వ పూనుకొనిరి. కానీ ఆయన దాగుకొని దేవాలయం నుండి వెళ్ళిపోయెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. యాభై ఒకటవ వచనంలో గమనించినట్లయితే క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు యూదులతో, నా మాటను పాటించువాడు ఎన్నటికీ మరణమును చవి చూడడు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక్కడ క్రీస్తు ప్రభు చెప్పేది దేని గురించి? శారీరక మరణాన్ని గురించి కాదు, ఆధ్యాత్మికమైన మరణాన్ని గురించి ఆయన చెప్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ యూదులు ఏమనుకుంటున్నారు? అబ్రహాము ప్రవక్తలు కూడా శారీరకంగా మరణించారు కదా, మరి ఈయనేంది ఆ నన్ను విశ్వసించే వాళ్ళు మరణాన్ని చవి చూడరు అని చెప్తూ ఉన్నారు అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు మాట్లాడేదేమో శారీరక మరణాన్ని గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి అబ్రహాం మా తండ్రి, మరి ఆ మా తండ్రి అయిన అబ్రహాం కంటే గొప్పవాడివా నువ్వు అని చెప్పి క్రీస్తు ప్రభుని ప్రశ్నిస్తూ ఉన్నారు. అప్పుడు నా తండ్రి నన్ను మహిమపరుస్తున్నాడు, నేను గనుక నన్ను గురించి నేను గొప్పగా చెప్పుకుంటే అది కరెక్ట్ కాదు కదా, నా తండ్రి నేను చేసే అద్భుతాల ద్వారా నన్ను మహిమపరుస్తూ ఉన్నారు కదా, మీరు చూస్తూనే ఉన్నారు కదా అని ఇండైరెక్ట్ గా ఇక్కడ క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా క్రీస్తు ప్రభు ఏమంటున్నారు? మీ తండ్రి అబ్రహాము నా దినమును చూచి సంతసించెను. అబ్రహాం గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కదా, అబ్రహాం మరణించాడు కదా, మరి మా తండ్రి కంటే నువ్వు గొప్పవాడివా అంటే అబ్రహామే నన్ను చూసి సంతసించాడు, నా దినమును చూసి సంతసించాడు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఈ వచనము దేనికి సాదృశ్యం అంటే అబ్రహాము, ఇక్కడ మనం ఈ పిక్చర్ చూసినట్లయితే అబ్రహాము ఈసాకుని బలి ఇవ్వటానికి మోరియా పర్వతం మీదకి తీసుకుపోతాడు. ఈసాక్ని తీసుకుపోయేటప్పుడు ఎలా తీసుకుపోతాడంటే కట్టెల మోపును భుజాన ఎత్తి తీసుకుపోతాడు. ఆ బిడ్డ కట్టెల మోపు మోసుకుంటూ వెళ్తాడు. వాగ్దాన కుమారుడు కదా తను. సో కట్టెల మోపు ఎత్తుకొని తీసుకెళ్లేది దేనికి సాదృశ్యం అంటే క్రీస్తు ప్రభు ఆ సిలువను మోస్తున్న దానికి సాదృశ్యం అన్నమాట. అంతేకాకుండా ఆ అబ్రహాము ఈసాక్ని బలి ఇవ్వటానికి పూనుకొనిన వెంటనే ఒక స్వరం వినపడుతుంది, ఆ చిన్నవానికి ఏ హాని చెయ్యక చెయ్యకు, అక్కడ ముళ్ళ పొదలలో చిక్కుకొన్న గొర్రెపిల్ల ఉంది, దాన్ని తెచ్చి వధించు, దాంతోని బలి అర్పించు అని చెప్పి చెప్తారు ఆ స్వరం. అందుకనే ఇక్కడ దేవుడిని the lord will provide అంటారు. దేవుడు సమకూర్చువాడు, యావే ఈరే అంటారు, యెహోవా ఈరే అంటారు. అంటే సమకూర్చు దేవుడు. అక్కడ బలికి ఒక గొర్రె పిల్లని సమకూర్చారు కదా, ఇది దేనికి సాదృశ్యం అంటే మన పాపాల కొరకు మనం బలి అవ్వాలి. అయితే తండ్రి దేవుడు దానికి బదులుగా తన ఏకైక కుమారుణ్ణైన ఆ క్రీస్తు ప్రభుని ఆ గొర్రెపిల్లకి సాదృశ్యంగా చేశారన్నట్లు. ఆ గొర్రెపిల్ల మన కొరకు వధించబడింది. ఆ దినమును అబ్రహాము అప్పుడే చూశాడు అని చెప్పి, because తన సొంత కుమారుణ్ణి అక్కడ బలి నుండి తొలగించి క్రీస్తు ప్రభు రూపంలో, క్రీస్తు ప్రభువునికి సాదృశ్యమైన ఆ గొర్రెపిల్ల అక్కడ సమకూర్చబడింది కాబట్టి అప్పుడే అబ్రహాము నా దినాన్ని చూశాడు అని చెప్పి క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారనమాట. సో అందుకనే అబ్రహాంని విశ్వాసులకి తండ్రిగా పరిగణింపబడతాడు. అంతేకాకుండా ఇక్కడ యాభై ఎనిమిదవ వచనం గమనించినట్లయితే అబ్రహాము జన్మించుటకు పూర్వమే నేను ఉన్నాను అని చెప్పి ఆ చెప్తూ ఉన్నాడు క్రీస్తు ప్రభు. ఎందుకంటే యూదులు ప్రశ్నిస్తూ ఉన్నారు, నీకు నిండా యాభై సంవత్సరాలు లేవు, నువ్వు అబ్రహామును చూసావు అంటావు, అది ఎట్లా సాధ్యం అంటే నేను అబ్రహాము జన్మించక పూర్వమే నేను ఉన్నవాడను అని చెప్పి క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. ఈ ఉన్నవాడు అనేది మనం మోషే ఎక్కడైతే ఆ మండుచున్న పొదను చూస్తాడో అక్కడ ఎవరయ్యా మీరు అంటే నేను ఉన్నవాడను అని చెప్పి చెప్తాడు. అదే క్రీస్తు ప్రభు ఇక్కడ కూడా చెప్తూ ఉన్నారు. క్రీస్తు ప్రభు వాక్కు రూపమున ఉన్న దేవుడు కదా, ఆయన లేకుండా ఏదియూ సృష్టింపబడలేదు. దేవుని వాక్కు వల్లనే సర్వము సృష్టించబడింది. సృష్టి పూర్వం నుండి ఉన్నవాడు క్రీస్తు ప్రభువు. అదే ఇక్కడ చెప్తూ ఉన్నారు. కానీ వాళ్ళ మైండ్లకి అది ఎక్కలేదు అప్పుడు. మరి ఆ వాక్కు అయిన క్రీస్తు ప్రభుని విశ్వసిద్దామా? యెహోవా ఈరే అయిన తండ్రి దేవుడు మనకి అన్ని సమకూర్చు దేవుణ్ణి విశ్వసిద్దామా? ప్రార్థించుదాము. ఓ తండ్రి దేవా, ఎలాగైతే మీరు బలికి అబ్రహాము బలికి గొర్రెపిల్లని సమకూర్చారో యెహోవా ఈరే, అదేవిధంగా మా పాపముల మన్నింపు కొరకు క్రీస్తు ప్రభుని సమకూర్చారయ్యా. మీకే స్తోత్రము తండ్రి. ఆ యేసు ప్రభు బలియాగం ద్వారా మాకు నిత్య జీవాన్ని ప్రసాదించుటకు ఒక బాట వేశారయ్యా. ఎవరైతే క్రీస్తు ప్రభువును విశ్వసిస్తారో వారందరికీ నిత్య జీవము దయచేశారు తండ్రి. వందనమయ్యా. క్రీస్తు ప్రభునందు సంపూర్ణ విశ్వాసముంచుటకు మాకు మీ కృపని, మీ అనుగ్రహాన్ని, సహాయంని దయచేయండి. సమకూర్చువారైన ఓ తండ్రి దేవా, మా అవసరాలనన్నిటినీ సమకూర్చుమయ్యా. క్రీస్తు ప్రభు ద్వారా మా అవసరాలనన్నిటినీ ఎరిగిన దేవా, మా అవసరాలలో మమ్మల్ని ఆదుకొని మమ్మల్ని సమృద్ధిగా దీవించవలసిందిగా మిమ్మల్ని బ్రతిమాలి వేడుకొంచున్నాం. మా ఈ ప్రార్థన యేసు ప్రభు శ్రేష్ఠ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.